Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో, అదేవిధంగా హౌస్ ఎవరైతే మహిళలు నిరుద్యోగులుగా ఇంటికాడ ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఇంటికాడ చేసుకోవాలని చెప్పేసి మహిళలు అనుకుంటారు. అదేవిధంగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ లక్ష్యంగా పెట్టుకుందండి. లక్ష్యంగా పెట్టుకుండి మనకి ముందు నుంచే చెప్తున్నట్టుగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని అయితే తీసుకొచ్చింది. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని తీసుకొచ్చినప్పటికీ చాలామంది అయితే దీనిపైన ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. దాని తర్వాత ఈ యొక్క సర్వే నేమ్ అనేది కౌశలం సర్వేకి సంబంధించి పేరైతే మార్చారండి. కౌశలం సర్వే అని పిలుస్తున్నారు. అయితే ఈ సర్వేలో అప్పట్లో చాలామంది అయితే పాల్గొన్నారండి. అయితే ఇప్పుడు కౌశలం సర్వే అని పేరు మార్చారు కాబట్టి సో వాళ్ళు ఏదైతే ఉన్నారో మొత్తం ఆ నేమ్స్ అన్ని కూడా ఇందులో కన్వర్ట్ చేసి ప్రజెంట్ ఇందులో ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు పాయింట్ చిల్లరండి, అంటే ఇరవై ఏడు లక్షలకు పైగా అయితే ఇందులో ఈ కౌశలం సర్వేలో అయితే అందరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉన్నారండి. ప్రాథమికంగా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిన వీరికి, ఎందుకంటే సో అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి ఏదైతే రిజిస్ట్రేషన్ చేశారో ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి కౌశలం సర్వే కింద అయితే దాన్ని పేరు మార్చి దీంట్లోకి అయితే కన్వర్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ కౌశలం సర్వేకి సంబంధించి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అందరూ కూడా సెకండరీగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంది. అయితే అందరూ చేసుకున్నారంటే చేసుకోలేదండి. ఇరవై ఏడు లక్షల పైగా ఇక్కడ ఆ ప్రాథమికంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అందులో పదిహేడు పాయింట్ ఒక్క లక్ష మంది దాకా అయితేనే ఇక్కడ ధృవీకరణ అయితే చేసుకుంటూ అయితే ఉన్నారండి వారి యొక్క సర్టిఫికెట్లన్నీ కూడా. అయితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇందులో ఎవరికి వస్తాయి, ఎవరికి రావని చెప్పేసి నేనైతే క్లియర్ కట్గా అయితే చెప్పేస్తానండి. ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక టెన్త్, ఇంటర్, డిగ్రీ, బీటెక్, అదేవిధంగా పీజీ కోర్సులు, డిప్లొమా, ఐటీఐ ఇలా ఎవరైతే చదువుకుని ఉంటారో అందరికీ కూడా టెన్త్ బిలో ఎవరైతే కిందకు ఉంటారో, టెన్త్ కిందకంటే తొమ్మిదో తరగతి, ఎనిమిదో తరగతి, ఏడో తరగతి, ఇంకా ఐదో తరగతి ఇలాగే ఎవరైతే టెన్త్ కిందకి చదువుకుని ఉంటారో సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ క్లియర్ కట్గా చెప్పేది ఏంటంటే ప్రభుత్వం కూడా త్వరలో అయితే అనౌన్స్ చేస్తుంది. అయితే అఫీషియల్గా అయితే కాదు. కాకపోతే టెన్త్ కిందకి ఎవరైతే చదువుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా జాబ్స్ అయితే ఉండవండి. టెన్త్ అబోవ్ ఎవరైతే చదువుకుని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా జాబ్స్ అయితే ఉంటాయని చెప్పేసి అయితే ఇక్కడ అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. కాబట్టి టెన్త్ పైనుంచి ఎవరైతే టెన్త్ అబోవ్ ఉన్నటువంటి కోర్సులు అయితే చేస్తున్నారో, ఏదైతే చదువుకున్నారో అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, దీంట్లో పాల్గొనవచ్చు. అదేవిధంగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా కంపల్సరీ అయితే మీరైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ నిన్నటి రోజున గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా స్కిల్ టెస్ట్లు అయితే వారికి కండక్ట్ చేశారండి. అసలు వారు ఎలిజిబిలిటీ కాదా, వారు ఇక్కడ ఎగ్జామ్స్ పెట్టడానికి ఇన్విజిలేటర్లుగా పనికొస్తారా లేదని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం వారికి వెబ్ కెమెరాలు ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు కదండి, మైక్లు ఇవిని, వాటితో వాళ్ళందరికీ కూడా పరీక్షలు అయితే చేయడం అయితే జరుగుతుందండి. వాళ్ళకు ఒక వన్ అవర్ పాటు స్లాట్ల కింద డివైడ్ చేసి ఈ యొక్క టెస్ట్‌లనేది ప్రభుత్వం, ప్రభుత్వ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళందరూ కూడా కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ సంబంధిత అధికారులు ఉంటారు కదండీ! వాళ్ళందరూ కూడా గ్రామ వార్డు సచివాలయంలో ఎడ్యుకేషనల్ ఆహ్, ఇంజినీరింగ్ సెక్షన్‌కి సంబంధించి, అదేవిధంగా వెల్‌ఫేర్ అసిస్టెంటు ఇలా గ్రామ వార్డు ప్రతి గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే ఆహ్, కొంచెం ఇక్కడ మల్టీ టాలెంటెడ్‌గా ఉంటారో అలాంటోళ్ళు ఒక ఇద్దరినైతే సెలెక్ట్ చేసి వారిద్దరికీ కూడా ఇక్కడైతే టెస్ట్‌లయితే నిర్వహిస్తున్నారండి. నిన్నైతే ఆల్రెడీ చేశారండి కొంతమందికైతే అని. ఇలాగ వారందరికీ చేసేసిన తర్వాత ఫర్దర్‌గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్‌కి సంబంధించి ఇక్కడ ఎవరైతే ఇందులో నమోదై ఉన్నారో, నమోదయిన తర్వాత ఎవరైతే సర్టిఫికేట్లు ధృవీకరణ చేసుకున్నారో, వెరిఫికేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా స్లాట్‌లయితే ఆహ్, స్లాట్ టైమింగ్స్ అన్నీ కూడా ఇచ్చి వారికైతే నోటిఫికేషన్ అయితే ఇస్తారండి. అంటే ఒక నోటీస్ అయితే అందిస్తారండి. ఈ షెడ్యూల్ అంతా కూడా రెడీ చేసి వారికైతే ఇన్ఫార్మ్ చేస్తారు. పలానా టైంలో మీరైతే ఈ కౌన్సిలింగ్ సర్వేలో మీరైతే ఆహ్, మీరు ఈ స్కిల్ టెస్ట్‌కి అయితే మీరు రావాల్సి అయితే ఉంటుంది. అంటే ఎగ్జామ్ అండి. సో ఎవరైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్‌కి సంబంధించి ఎవరైతే జాబ్స్ కోసం చూస్తారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ అయితే పెట్టడం జరుగుతది. ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఒక వన్ అవరే ఉంటుందండి. ఎక్కువ టైం అయితే ఉండదు. వన్ అవర్ అంతకన్నా తక్కువ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇందులో వచ్చే క్వెషన్స్ అన్నీ కూడా అర్థమెటిక్, రీజనింగ్, అదేవిధంగా మెంటల్ అబిలిటీ, ఇక అదేవిధంగా మిగతా కరెంట్ అఫైర్స్, జీకే, ఇంకా ఏదైతే మనం కాంపిటేటివ్ ఫీల్డ్‌లో ఆహ్, క్వెషన్స్ ఉంటాయో ఆ విధంగా అయితే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ కరెంట్ అఫైర్స్, జీకే అని చెప్పేసి ప్రెజెంట్ ఏం జరుగుతుంది, ప్రెజెంటు ఆహ్, ప్రపంచంలో ఏం జరుగుతుంది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్‌లో ఏం జరుగుతుంది, ఇక ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, దీనిపైన అయితే ఒక్కొక్క క్వెషన్ అయితే ఉంటుందండి కరెంట్ అఫైర్స్, జీకేకి సంబంధించి. ఇక మిగతా అర్థమెటిక్ రీజనింగ్ అనేవి కూడా ప్రెజెంట్ ఏదైతే ట్రెండింగ్‌లో ఉన్నాయో క్వెషన్స్ అవన్నీ కూడా అడగబోతున్నారు. అవన్నీ కూడా అటెంప్ట్ చేసిన ఎవరైతే స్కిల్‌గా ఎవరైతే ఉంటారో అవన్నీ అటెంప్ట్ చేసి ఎవరైతే రాయగలుగుతారో, ఎదురు ఎవరైతే క్వాలిఫై అవుతారో, సో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీళ్ళందరూ కూడా ఇలాగా ఈ స్కిల్ టెస్ట్‌లో ఎప్పుడైతే ఈ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అవుతారో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం సజెస్ట్ చేస్తదండి. వీళ్ళందరినీ కూడా వీళ్ళందరి నేమ్స్ కూడా వీళ్ళందరిలో ఫిల్టర్ చేసి ఎంతమంది స్కిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి వీళ్ళందరికి సంబంధించి ప్రభుత్వం జాబ్స్ అయితే వీళ్ళందరికీ కూడా కల్పిస్తదండి. ఏ విధంగా కల్పిస్తదంటే ఎక్కడైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలతో అప్రోచ్ అయితే అవుతదండి. ప్రైవేట్ కంపెనీలు కావచ్చు, అదేవిధంగా స్కిల్ హబ్‌లు ఉంటాయి కదండీ! అది కావచ్చు. అదేవిధంగా జాబ్‌కి సంబంధించి ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ కంపెనీస్‌తో టై అప్ అవ్వడం, అదేవిధంగా పలానా కంపెనీ దగ్గరికి కార్పొరేట్ కంపెనీ దగ్గరికి వెళ్ళడం, లేదంటే గనక ఎక్కడైనా గనక అవకాశం ఉంటే గనక అక్కడికైతే ఈ ప్రొఫైల్ అన్నీ కూడా పంపించడం జరుగుతదండి. అక్కడ మళ్ళీ ఆ యొక్క కంపెనీ రిక్వైర్మెంట్ బట్టి వారిని ఇంటర్వ్యూలు అయితే చేసుకుంటారండి. ఇంటర్వ్యూలు అయితే అడుగుతారు. జన్ జనరల్‌గా ఇంటర్వ్యూలు అయితే అడుగుతారు. ఆ ఇంటర్వ్యూలు అటెంప్ట్ అయిన తర్వాత ఎవరైతే ఆ ఇన్- ఆహ్, ఆ యొక్క కంపెనీలో ఇంటర్వ్యూ అటెండ్ అయిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో అక్కడ కూడా ఆ ఇంటర్వ్యూ వాళ్ళు కనుక ఆహ్, పర్ఫెక్ట్‌గా ఇచ్చినట్లయితే గనుక వారికైతే జాబ్స్ అయితే కల్పిస్తారండి. ఇక్కడ ఆ కంపెనీ బట్టి వారికైతే జాబ్స్ వస్తాయి కాబట్టి ఆ కంపెనీ బట్టే సాలరీ కూడా ఉంటుందండి. సాలరీ అనేది ప్రభుత్వం ఇప్పిస్తుంది కదా అని చెప్పేసి తక్కువ ఉండడం అనే అలాంటిది ఏమి ఉండదండి. ఒకవేళ గనుక ఏదైనా సాఫ్ట్‌వేర్ కంపెనీలోకి వెళ్ళారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ ఆహ్, చదువుకున్న వాళ్ళు లేదా ఎంటెక్ చదువుకున్న వాళ్ళు లేదా పీజీ చదువుకున్న వాళ్ళు ఎవరైనా వెళ్లారనుకోండి. సో దానికి తగ్గట్టుగా వాళ్ళకైతే ప్యాకేజెస్ అయితే ఉంటాయండి. ఎక్కువే ఉంటుందండి. ప్రభుత్వం జస్ట్ ఏంటంటే మీడియేటర్‌గా ఎవరికైతే ఎవరిలో ఎన్ని స్కిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం. ప్రజెంట్ ఎంతమంది బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులుగా ఉండిపోయారు, వాళ్ళందరికీ కూడా ఏదో ప్రైవేట్ సెక్టర్‌లో అన్నాక ఏదో ప్రైవేట్ సెక్టర్‌లో జాబ్స్ అన్నీ కూడా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుందండి. ఇప్పుడు అందరికీ గవర్నమెంట్ జాబ్స్ రావాలంటే రావడం కష్టమండి. అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఇంకా కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరు ఉండరు. ఇది మనం చెప్పుకుంటున్నది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రైవేటు సెక్టర్, కార్పొరేట్ రంగంలో కూడా మంచి భవిష్యత్తు ఉంది. కాబట్టి అక్కడ జాబ్స్ అయితే వేకెంట్ ఉన్నాయి. కానీ సరైన వ్యక్తికి ఆ జాబ్స్ అనేవి రావట్లేదు. ఇక్కడ టాలెంట్ ఉండి ఆ వ్యక్తి ఆ జాబ్‌కి అప్లై చేసుకోలేడు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు సో ఎంతమంది అయితే ఇలాగా స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి వారికైతే జాబ్స్ అన్నీ కూడా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అందుకే ఈ స్కిల్ టెస్ట్‌లన్నీ కూడా నిర్వహించిన తర్వాత ఎవరైతే ఆ వారి యొక్క స్కిల్‌కి తగ్గట్టు ఏ అయితే జాబ్ చేయగలుగుతారో వాళ్ళకి సంబంధించి వారి యొక్క ఆ యొక్క కంపెనీలు ఏవైతే ఉంటాయో ఆ కంపెనీల దగ్గరికి వీళ్ళందరి ప్రొఫైల్ కూడా వీళ్ళందరి రెజ్యూమ్స్ కూడా పంపించడం జరుగుతది. వాళ్ళు అప్పుడు కంపెనీస్ వాళ్ళైతే పిలుస్తారండి. పిలిచి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంటర్వ్యూలు చేసుకుంటే ఎవరికన్నా కనుక స్కిల్ ఉంటే కనుక వాళ్ళకి తగ్గట్టుకున్న స్కిల్ ఉంటే కనుక ఆ కంపెనీలు డెఫినెట్‌గా అయితే వాళ్ళకి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతది. జస్ట్ ప్రభుత్వం ఏంటంటే వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి అప్రోచ్ అయ్యి వీళ్ళందరికీ కూడా జాబ్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్తారు అంతే. అంతేగాని అంతకుమించి ప్రభుత్వం కూడా ఇక్కడ ఇన్వాల్వ్‌మెంట్ అవ్వదు. జస్ట్ మేము దాని తర్వాత అంతా కూడా మీరే ఆ ఇంటర్వ్యూ కూడా వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇంటర్వ్యూలో కూడా మీరు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా ప్రభుత్వం ఏంటంటే లక్ష్యం పెట్టుకుందండి. ఎవరైతే నిరుద్యోగులుగా ఉండిపోయి టాలెంటెడ్ యువత ఉంటారో, ఎవరైతే అర్థమెటిక్ రీజనింగ్ అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ ఇలాగా ఎవరైతే పర్ఫెక్ట్‌గా వీళ్ళందరూ కూడా చేయగలుగుతారో, ఎవరైతే బాగా చదివిన వాళ్ళు ఉంటారో, క్వశ్చన్స్ ఎవరైతే అటెంప్ట్ చేయగలుగుతూ ఉంటారో, ఎవరైతే బ్రిలియంట్ స్టూడెంట్స్ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏంటంటే వీళ్ళందరినీ కూడా నిరుద్యోగులుగా ఉండొద్దు, వాళ్ళందరికీ కూడా జాబ్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుండి ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఈ సర్వేని అయితే కండక్ట్ చేసింది. దీన్ని మళ్ళీ కౌశలం సర్వే కింద అయితే పేరు అయితే మార్చింది. ఇక్కడ మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకి work from work from home jobs అయితే కల్పిస్తామని చెప్పారు కదండి. వస్తాయండి, వాళ్ళకు కూడా జాబ్స్ అయితే ఇస్తారండి. కాకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీటెక్ చదువుకున్న వాళ్ళకి కొంతమందికి కొన్ని కొన్ని కంపెనీస్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఆఫర్ చేస్తారండి. మరికొంతమందికి ఏదైనా ఫ్యాక్టరీలో పనులు ఉంటే కనుక అలాంటివి కూడా కల్పిస్తారు. ఇక్కడ టెన్త్ నుంచి స్టార్ట్ అవుతున్నారు కాబట్టి టెన్త్, ఇంటర్, డిగ్రీ ఆ పై నుంచి ఇలా స్టార్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క స్కిల్కి తగ్గట్టు వారికి అయితే జాబ్స్ అయితే కల్పించడం జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ అనేది చాలా స్లోగా అయితే జరుగుతుందండి. వెంటనే వెంటనే జరగాలంటే కష్టం. ప్రజెంట్ ఎవరైతే హైలీ టాలెంటెడ్ పర్సన్స్ స్కిల్ ఉన్నవారు ఉంటారో వారికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్స్ అయితే కార్పొరేట్ కంపెనీస్లో అయితే చాలా వరకు ఫాస్ట్గా అయితే వచ్చేస్తాయండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి స్లో స్లోగా వారైతే జాబ్స్ అయితే వాళ్ళకి కల్పించడం జరుగుతుంది. మరీ అంత ఫాస్ట్గా అయితే వారికైతే రాకపోవచ్చు. ఒకవేళ కనుక ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే కనుక, చిన్న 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 ఫ్యాక్టరీలో జాబ్స్ ఏమైనా ఉంటే కనుక, సో అలాంటివన్నీ కూడా రప్పిస్తారండి. రప్పించకుండా ఏవైతే ఉండరు. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుందండి. ఫస్ట్ ఎవరికి వస్తుందండి? ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసి ప్రభుత్వం వారందరికీ కూడా జాబ్స్ అయితే కల్పించబోతుందండి కార్పొరేట్ సెక్టర్లో. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికైతే జాబ్స్ అయితే వస్తాయండి. కంపల్సరీ కూడా క్వాలిఫై కావాలండి. అలా ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికైతే జాబ్స్ పక్కాగా వస్తాయండి. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా చెప్పుకోవచ్చండి. ఇది ఈ కౌశలం సర్వే అనేది ఏదైతే ఉందో ఇది ఒక ప్లాట్ఫామ్ కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చాలా జాబ్ మేళాలకైతే వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఇంటర్వ్యూ చేసుకుని తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే జాబ్స్ డైరెక్ట్ ఏంటంటే ఎవరైతే టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళని ఇక్కడైతే ప్రభుత్వం సజెస్ట్ చేస్తుంది కాబట్టి కంపెనీలకి డెఫినెట్లీ అందులో చాలా మందికి అయితే జాబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళైతే వినియోగించుకోవాలి ఈ కౌశలం సర్వేకి సంబంధించి. అదేవిధంగా దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అనేది కూడా ఏమీ లేదండి. మీరు ఎప్పుడన్నా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఎప్పుడన్నా సరే మీ యొక్క సర్టిఫికేట్లు అనేవి మీరైతే ధృవీకరణించుకుంటే మామూలుగా మీ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు వాళ్ళైతే. దీనికైతే మీరైతే రాయొచ్చు. కాకపోతే ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్ అయితే ఇది నడుస్తుంది. మళ్ళీ తర్వాత దీనికి సంబంధించి ఏమైనా లాస్ట్ డేట్ గట్రా పెట్టేసినా అప్పుడు దానికి సంబంధించి అయితే మనకు క్లోజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఓపెన్లో ఉందండి. ఎవరన్నా సరే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే మీరు ఎగ్జామ్ కూడా అటెండ్ అవ్వచ్చండి. ఎగ్జామ్ కూడా పెడతారు. ఇంకా స్టార్ట్ అయినాయి, అక్కడక్కడ స్టార్ట్ అయినాయి, కొన్ని చోట్ల అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఫర్దర్గా అందరికీ కూడా లాస్ట్ చేసి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి సంబంధించి కూడా స్లాట్లు అయితే ఇస్తారు. అందరికి కూడా నోటి నోటీసులు అయితే అందిస్తారు. ఫోన్లు కూడా చేసి అయితే చెప్తారండి, పలానా టైంకి మీరు ఈ స్లాట్లో మీకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం చేస్తారని చెప్పేసి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీసే చేస్తున్నారు కాబట్టి సో అక్కడ ఎంప్లాయీస్ అనేది తక్కువ మంది ఉన్నారు కాబట్టి స్లోగా అయితే అవుతుందండి. వెంట వెంటనే ఎక్కువ మందికి అయిపోవడం అనేది ఏమి ఉండదు. పర్ డే చూసుకుంటే కనుక అలాగా అలాగా మనం చూసుకున్న ఒక ఇరవై మందికి కూడా చాలా గ్రేట్. ఎందుకంటే ఎక్కువ మంది ఇక్కడ ఎక్కువ మంది లేరు. ఎగ్జామ్ ఇన్విజిలేటర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా one hour half an hour చూసుకున్నా సరే చాలా టైం అనేది ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఇది స్లోగా అయితే అవుతుందండి. వర్కింగ్ అవర్స్ తక్కువ కాబట్టి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ సంబంధించి, అదేవిధంగా కౌశలం జాబ్స్కి సంబంధించి కౌశలం సర్వేకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేస్తాను. కాబట్టి తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.